శ్రీం రాం రామాయ స్వాహ.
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 Hi guys, welcome to Suhas 14 Creations. మొదటిగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం తెలంగాణలో ఉన్న తమ్మరబండపాలెంలో ఉన్నాం. ఈ తమ్మరబండపాలెంలో అయోధ్య శ్రీరాముడు వారి గుడి ఉంది. ఆ రాముడు వారిని దర్శించుకోవడానికి నేను మా అమ్మమ్మ వాళ్ళతో వచ్చాను. మీరు కూడా నాతో పాటు దర్శనంకి వచ్చేయండి.
యత్తే న్యూనం తస్మై లోపయత్తే రక్తం తస్మై తే నమః. బాలమిదం వాచమిదం వా సస్యహీనం వా పుష్పహీనం వా హోత్రహీనం వా విదహారమపాగ్నయే జాతవేదసే ప్రజ్వలిత ఓం నమః. యత్తే అగ్నే తేజస్తే నాహం తేజస్వీ భూయాసం యత్తే అగ్నే వర్చస్తే నాహం వర్చస్వీ భూయాసం హరస్వీ భూయాసం. తచ్చక్షుర్దేవైనం పురస్తాచ్చక్రమచ్చరత్ పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం నందామ శరదశతం మోదామ శరదశతం భవామ శరదశమజీదాస్యామ శరదశతం జ్యోతిసూర్యం దృశే య ఉదగాన్మహతోర్నవాభాజమానస్య తిరస్తవధ్యాస్తవామృతవో లోహితాక్షోభ్యో విపశ్యత్.
శ్రీమన్నారాయణ దివ్య చరణారవిందార్పణమస్తు. ఓం బ్రహ్మదోమాభ్యాం నమః. పునః పాద్యార్ఘ్యాచమనం సమర్పయామి. అగ్నయే నమః. పునః పాద్యార్ఘ్యాచమనం సమర్పయామి. అగ్నయే నమః. ఆద్య ఉపహారం నివేదయామి.
గాయ్స్ చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ చేశారో. గాయ్స్ చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఈ గుడికి దాదాపుగా 225 ఇయర్స్ చరిత్ర ఉంది. సో ఇప్పుడు దర్శనంకి వెళ్దాం. గాయ్స్ చూసారు, ఇప్పుడు అంతా ఇప్పుడు కళ్యాణంకి మొత్తం రెడీ చేసుకున్నారు. ఇది అందరూ ఈ గుడిని రెండవ భద్రాచలంగా ఫీల్ అవుతారు.
దేవాలయమునకు రంగులు వేయించిన దాత శ్రీ కత్రం శ్రీకాంత్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ కృష్ణాపురం వాస్తవ్యులు. దేవాలయమునకు రంగులు వేయించిన దాత శ్రీ కత్రం శ్రీకాంత్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ కృష్ణాపురం వాస్తవ్యులు. అలాగే
Break down.
అమ్మగాడి పడే. అమ్మగాడి పడే.
గాయ్స్, ఇప్పుడే ఇక్కడ హోమం జరిగారు. తర్వాతకి మనం ఇప్పుడు అద్దాల మేడకు వెళ్దాం. పదండి.
న్యూ లక్కీ చికెన్ సెంటర్ వారు 2500 రూపాయలు. ప్రొపరేటర్ శ్రీ ప్రభాకర్ రావు గారు, కిసాన్ ఢిల్లీ రైస్ మిల్ సైదేలు గారు ఒక క్వింటా బియ్యము, వీరేపల్లి కృష్ణమూర్తి గారు 1500 రూపాయలు, మునుగుపాటి శ్రీనివాసరావు గారు 3000 రూపాయలు, రేవూరి వెంకటాచారి కార్తీక్ ఎలక్ట్రికల్ సోలార్ వారు
చూసారు కదా గాయ్స్, ఎంత బాగుంది అద్దాల మేడ. Let's go.
Kanyaka Parameshwari.
శ్రీ లక్ష్మీ శ్రీనివాస రైస్ మిల్లు వారు 10,500 రూపాయలు. శ్రీ లక్ష్మీ సాయి రైస్ మిల్లు వారు 10,500 రూపాయలు. శ్రీ రైస్ మిల్ వారు 10,500 రూపాయలు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర రైస్ 10,500 రూపాయలు.
గాయ్స్, ఇప్పుడు కళ్యాణానికి అయ్యగారులు మొత్తం రెడీ చేస్తున్నారు, చూద్దాం రండి.
శ్రీ రాజ్యలక్ష్మి రైస్ మిల్ వారు 10,500 రూపాయలు. వెంకటరమణ స్టోన్ క్రషర్ వారు రమణ గారు.
గైస్, ఫైనల్లీ దర్శనం అయిపోయింది. మాకు దర్శనం మంచిగా జరిగింది, మీకు కూడా దర్శనం మంచిగా జరిగింది అని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలిసి. Bye, have a nice day.